జనరల్గా ఓపెన్ ఏరియా వెళ్తాడు, దానివల్ల ప్రాబ్లం కూడా లేదు కదా.
బైపాస్లో కాకుంటే బ్రిడ్జ్ కింద తాగని మనకు పర్మిషన్ లేదు.
అదే అదే అంటున్నా, అది ఓపెన్ ప్లేస్ కంప్లీట్.
అంటే అక్కడ హౌసెస్ ఉన్నాయి సార్ అక్కడ కొన్ని కొన్ని.
అది అయ్యే అవసరం అంటే నువ్వు ఒక ఇల్లు ఎవడిలో రెండు ఇల్లు కట్టుకున్నా నువ్వు అది కూడా లెక్కేసుకుంటే నీకు లిక్కర్ షాప్ ఎక్కడ పెట్టుకోవాలి బిజినెస్ 2 లక్షలు కట్టినోడు.
చూడండి సార్,
అది కంప్లీట్. నువ్వు రెసిడెన్షియల్ అంటే నువ్వు ఇప్పుడు ఇంతకుముందు ఒకటి వచ్చింది కంప్లైంట్, మనం అది మన శంభులింగేశ్వర టెంపుల్, అది రెసిడెన్షియల్ అంటారు.
అవును అది తీసేసాను.
నీకు రెసిడెన్షియల్ ఏరియా దీనికి తేడా తెలియకపోతే ఎట్లా? పబ్లిక్ ఉన్నది ఎవడు అవుట్స్కట్స్లో పెరిగేది, అవుటర్ గ్రోత్లో 2-3 ఇల్లు ఉన్నాయి, అది కూడా నువ్వు రెసిడెన్షియల్ అంటే ఎట్లయితే
టోటల్ టౌన్లో చూడండి, కంప్లైంట్ రాకుండా, ఎందుకంటే
అది దాన్ని కూడా కంప్లైంట్ వస్తే మేము ఎస్టాబ్లిష్ చేయలేదు. అది యాక్చువల్గా అది పెట్టొచ్చు, ఎండోమెంట్ కింద కూడా లేదు అది టెంపుల్ ఓల్డ్ అయినా కూడా.
అవును సార్.
మేము అకార్డింగ్ టు ప్రొసీజర్ ఎండోమెంట్ ప్రకారం ఉంటేనే అసిస్టెంట్ కమిషనర్ నుంచి కూడా నేను లెటర్ తెప్పించాను.
అవును సార్.
దాంట్లో లేదు, it is eligible for that to establish the shop.
అదే ప్రభా Tax,
అయినా కూడా అది హ్యూమానిటీ గ్రౌండ్ మీద కంప్లైంట్స్ ఉన్నాయి, ఎందుకు లేదు సెంటిమెంటల్గా ఉంది కాబట్టి మేమే అక్కడి నుంచి షిఫ్ట్ చేసి కమర్షియల్ జోన్లో వేసాము
అవును సార్. అవును సార్.
అవును
మెయిన్ రోడ్లో.
అక్కడ మున్సిపల్ గ్రౌండ్లో వేసారు
నేను మ్యాక్సిమం ఇబ్బంది లేకుండానే ఎస్టాబ్లిష్ చేసాము ఇవన్నీ దగ్గర దగ్గర.
అదే మీ
మరి ఇవన్నీ అకామిడేట్ చేయాలంటే ఇది చాలా టెక్నికల్గా మనం అన్ని ఆలోచించి చేసేటువంటి, ఎవరికి ఇబ్బంది కలగకుండా. నువ్వు ఊరు బయట అవుట్స్కట్స్లో వేసింది కూడా నువ్వు దానికి 2 ఇళ్ళు ఉన్నాయంటే ఎట్లా అవుతుంది? అది అతను అక్కడనే 230 మీటర్స్ మెజర్ చేశాను, లోపలికే పెట్టాను నేను ఇల్లు. అది కామన్ ఓపెన్గా వెళ్ళే వాళ్ళు ఇప్పుడు ప్రతి మనిషిని మనం నువ్వు ఇక్కడ తీసుకుని వెళ్ళిపోని చెప్పలేం కదా, వాడు తీసుకుని వెళ్ళిపోతుంటాడు, పోతే పోతే ఆ దారిలో ఆ పొలాల్లో అటు ఇటు. అది ఇంకా సేఫ్ జోన్ అండి అసలు, అది ఇంకా అవుట్స్కట్స్ ఎవరికి ఇబ్బంది కూడా ఉండదు.
టౌన్లో చూడండి.
Sir okay sir.
ఒకటక్కడ
Photo కాడా సార్.
పొద్దున 10 గంటలకు స్టార్ట్ చేస్తే నేనేం చెప్పి మన బెంచ్లు వేస్తా, 12 షాపులు ఉన్నాయి, 12 బెంచ్లు వేస్తా.
ఫోటో తీస్తారు.
టీ షాపు పెట్టినట్లు తాపేయండి రోడ్డు మీద పెట్టి అని చెప్పి సబ్ కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ చేశారు.
బెల్ట్ షాపులు మేము ఇప్పుడు వచ్చిన కనీసం అంటే ఈ 6 monthsలో కనీసం ఒక 100 కేసులు పెట్టింటాం.
మీరు ఏదో లేదు, మీ డ్యూటీ మీరు చేస్తున్నారు
ఎవ్రీ కంప్లైంట్ వచ్చినాయి ఏ విలేజ్లో ఉన్నా కూడా అన్నీ రైడ్ చేస్తున్నాం, ఇన్వాల్వ్ చేస్తున్నాం, అందరినీ రిమాండ్ చేస్తున్నాం. ఆ 10 లీటర్స్ పైన అయిపోకుంటే దాని మీద ఎప్పుడు కూడా అది మొదటి నుంచి కూడా దాని ప్రాధాన్యత బెల్ట్ షాపులు ఉండకూడదు అనేదే ఉంది.
ఉంది.
అన్నీ నీట్గానే ఉన్నాయి, ఎంఆర్పి వైలేషన్స్ ఉండవు, బోర్డు డిస్ప్లే చేసాము, లైసెన్స్ కాబట్టి డిస్ప్లే చేయటం కానీ ఇలాంటి వేరే ఇల్లీగల్ ఇర్రెగ్యులారిటీస్ కానీ అట్లాంటివి ఏం లేవు సార్.
అది కరెక్ట్ ఉన్నాయి, ఎంఆర్పి రేట్స్ కరెక్ట్ ఉన్నాయి.
మీరు ఇస్తున్నారు కాబట్టి చూస్తాం, వెరిఫై చేస్తాం.
ఒకటి చెప్పు.
సార్ ఇంకో రిక్వెస్ట్ సార్, పబ్లిక్లో ఎక్కువ తాగుతున్నారు అదే సార్.
నేను మాట్లాడతాను.
పబ్లిక్లో అక్కడ వైన్ షాప్ ఉంది కదా సార్, అక్కడే తాగుతున్నారు అన్నమాట. ఆ లేడీస్ పోయే.
ఇప్పుడు బాటిల్ నుంచి పబ్లిక్ కస్టమర్కి ఇవ్వటమే, ఇంకా వాడు తాగేవాడు వాడు ఇంటికి వెళ్ళి తాగొచ్చు, ఇంకా ఎక్కడైనా తాగుతాడు. అది లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది బయట రోడ్డు మీద ఇదంటే, అది వాళ్ళు చూసుకుంటారు.
అదే అదే మీకు అది ఒకటి
అది షాపు నుంచి మేము సేల్ చేయటం మాత్రం ఉంటుంది దానికి. ఇలాంటి ఏమన్నా బెల్ట్ మా నోటీస్కి వచ్చినా కూడా మేము ఖచ్చితంగా సీజ్ చేయడం, రిమాండ్ చేయడం 100% ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ దగ్గర 100 కేసులు మేము వచ్చిన కాడి నుంచి 6 monthsలో వేసాం.
అదే ప్రతి షాప్లో 10 గంటలు స్టార్ట్ అయితే అక్కడే పబ్లిక్గా తాగుతుంది.
దాని మీద ఎప్పుడు నిఘానే ఉంటుంది ఖచ్చితంగా. 10 o'clock జనరల్గా 10 to 10 అది టైమింగ్స్.
ఇది అదే ఇన్కన్వీనియన్స్, ఎందుకంటే పక్కన మెడికల్ షాప్స్ ఉన్నాయి. అయిన తర్వాత ఇక్కడ 8 థియేటర్స్ ఉన్నాయి రైల్వే స్టేషన్ రోడ్లో. సినిమా థియేటర్ ఇడిచిన తర్వాత రాత్రి 9:30 10 ఒక లేడీస్ కాబట్టి ఏమన్నా జరిగితే కష్టమవుతుంది.
ఇప్పుడు మీరు చెప్పారు బాగానే ఉంది. టౌన్ ఎట్లా అంటే మున్సిపాలిటీ పాపులేషన్ దగ్గర దగ్గర 2,80,000 దాకా ఉంది. ఇక్కడ ఉన్నారు.
2,70,000 ఉత్త ఓటర్స్ ఉన్నారు.
కాకపోతే మనకి షాప్స్ ఎస్టాబ్లిష్మెంట్ టౌన్కి వచ్చేసరికి అంటే రూరల్ కూడా ఆల్మోస్ట్ దగ్గరలోనే ఉంటుంది కదా. ఒక 12 షాపులు ఇంతకుముందు ఉండేవి, ఇప్పుడు ఒక 9 షాపులు ఉన్నాయి.
ఎస్
ఇక్కడ మనం ఎస్టాబ్లిష్ చేయాలంటే మనం ఇవన్నీ రూల్స్ ఎట్లా ఉన్నాయి చూసుకోవాలి. అంటే గుడి బడి ఇవి చూసుకోవాలి.
ఎస్ ఎస్
అవి అట్రాక్ట్ అవుతాయి కాబట్టి మనకి షాపు ప్లేస్లు ఎక్కడ దొరకవు. ఇవన్నీ ఒకటి పదిసార్లు వెరిఫై చేసి మెజర్ చేసిన తర్వాతనే పెడతాం. మనకి రెండే రెండు రోడ్లు కనిపిస్తాయి నీకు, ఇటు ఎంఎం రోడ్డు ఒకటి, ఎంబీ రోడ్డు ఇక్కడ నుంచి.
అంతే అంతే.
సో కమర్షియల్ కాంప్లెక్స్లోనే మనకి అట్రాక్ట్ కాకుండా 100 మీటర్ల దూరంలో వెరిఫై చేసుకొని పెట్టాల్సి వస్తుంది. అందుకు మీకు అన్ని షాపులు ఇక్కడే ఉన్నట్టు కనిపిస్తుంది. ఇంతకు మించి నీకు టౌన్లో ప్లేస్ లేదు నీకు ఎక్కడ కూడా. పాపులేషన్ బేస్డ్గా షాప్స్ వస్తాయి. వచ్చినాయి దాన్ని ఎక్కడో ఒకటి అకామిడేట్ చేయాలా. మనం ఒకటి పదిసార్లు వెరిఫై చేసాం కాబట్టి నీకు ఆ ప్లేస్ నీకు కుదిరినాయి. మనం కొంచెం అటు ఇటు జరిగామనుకో ఏదో ఒకటి నీకు మాస్క్ కానీ లేకపోతే స్కూల్ కానీ Attract అవుతాయి.
Temples, schools, education institutions.
అవి కూడా దాని ప్రకారం అవి చూసుకోవాలి. తర్వాత రెసిడెన్షియల్ జోన్లో పెట్టడానికి ఉంటుంది, మేము కమర్షియల్ జోన్లోనే చూస్తాము. సో ఎస్టాబ్లిష్మెంట్ ప్రాబ్లం లేదు. ఇక టౌన్ అంతా కూడా నీకు విత్ ఇన్ నీకు హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది నీకు తిమ్మారెడ్డి బస్ స్టాండ్ బ్రిడ్జి కానీ ఇది కానీ. సో పబ్లిక్ వచ్చేది అదే, చుట్టుపక్కల నుంచి నీకు కౌతాళం మండలం కానీ ఇక్కడ నుంచి కానీ కనీసం అంటే రోజు ఎంతమంది వస్తారో మీకు ఐడియా ఉంటుంది. వాళ్ళందరికీ అన్ని రకాల బిజినెస్ జరిగేది కూడా ఈ సెంటరే, ఈ భీమా నుంచి ఏరియా. కాబట్టి పబ్లిక్ మీకు ఎక్కువగా కనిపించినట్టు అనిపిస్తుంది సింపుల్గా. కానీ మన షాపులు ఎస్టాబ్లిష్ కంప్లీట్గా ఈ లైన్లోనే ఉండగలగాలి. అందుకే మీకు షాపుల దగ్గర ఉంటుంది, పబ్లిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు క్రౌడ్ ఉండడం వల్ల మీకు అట్లా అనిపిస్తుంది అంతే, అంత వేరే ఏం లేదు. ఇంకా
దాని గురించి బ్లేమ్ చేయడం లేదు. నేను ఏం చెప్తున్నానంటే ఇంతవరకు లేదు బ్రాంతి షాపుల దగ్గర ఏదో తీసుకుని పోతుంటారు, ఎక్కడో తాగుతుంటారు.
జనరల్గా అదే ఉంటుంది, ఇప్పుడైనా అదే ఉంటుంది.
ఈ ఈ బబ్బబ్బ విపరీతమైపోయింది ఇప్పుడు 3 మంత్స్ నుంచి.
ఇప్పుడు ఒకటి మేమైతే వాళ్ళ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళ రూల్ ప్రకారంగా నడుచుకోవాలి, అదే జరుగుతుంది. బయటకు వచ్చినోడు రోడ్లో న్యూసెన్స్ చేస్తే అది లా అండ్ ఆర్డర్గా వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళు కూడా మూవ్మెంట్ చేస్తున్నారు, తిరుగుతారు, అంటే కేసులు కడతారు. మేము డ్రింకింగ్ బయట జరిగిన ఓపెన్ డ్రింకింగ్ కేసులు కూడా మేము కూడా 4 కేసులు కూడా కట్టాము. మాకు మానిటరింగ్ మేమేం చేయొచ్చు, వాళ్ళు ఏం చేయొచ్చు, దాంట్లో ఏం ఇబ్బంది లేదు. సో మళ్ళీ ఇంకోసారి పిలిపించి లైసెన్స్ అనేది చెప్తాం క్లియర్ కట్.
చూడండి, నేను కలుస్తాను, ఏమన్నా కలుస్తాను. ఓవరాల్ చెప్పింటేనే ప్రకాష్ గారు లెటర్ ఇవ్వమని చెప్పినారు డిఎస్పీ గారు.
అంతేలేండి, జనరల్గా ఉంటుంది అది
ఎందుకంటే లా అండ్ ఆర్డర్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు కదా, మీకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇది.
ఖచ్చితంగా. అవునవును
2012-13లో కూడా మా ప్రభుత్వం ఉంటే కూడా సెంట్రల్లో, స్టేట్లో, సెంట్రల్లో మన షాపులు కాంగ్రెస్ వాళ్ళు 3 ఉండే.
అవునవును
అప్పుడు నేనే కమిషనర్ రాసి ఒకే రోజు 11 షాపులు రైడ్ చేసి, కాంగ్రెస్ వాళ్ళ షాపులు ఉంటే కూడా నేను I don't care, అందరూ ఒకటే అని.
చేస్తాను. ఏదైనా రూల్ ప్రకారం జరగాలండి, ఎవరిదా నీది నాదని ఉండదు.
అదే అదే దానికోసం మేము చూడండి చాలా టౌన్లో
చేస్తాం, వెరిఫై చేస్తాను ఖచ్చితంగా, అందరిని పిలిపిస్తాను.
పిలిపియండి.
మీరు జస్ట్ సౌండ్ అవుట్ ఇప్పుడు మనకి జేఎన్ నుంచి పైకి వెళ్తే ఎక్కడైనా పెట్టవచ్చు.
అయిన తర్వాత ఈడ పై అదే ఎస్ పెట్టు.
అయితే అది మెయిన్ రోడ్లో కమర్షియల్ జోన్లో పెట్టే అవకాశం ఉంది. ఇది లాస్ట్ 2 ఇయర్స్ కింద ఏమైందంటే స్టేట్ హైవే అట్రాక్ట్ అవుతుంది. అది స్టేట్ హైవే లేకుండా ఎండిఆర్ ఉంటే మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్డు ఆ జైహింద్ దాటిన తర్వాత ఆ పక్కనే వేసేవాడిని. నీకు మెయిన్ రోడ్లో ఉంటే నీకు అసలు ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు ఈ రూల్ ప్రకారంగా నీకు స్టేట్ హైవే వచ్చింది కాబట్టి నీకు ఆ లైన్లో ఈవెన్ బైపాస్ పెట్రోల్ వరకు పెట్టే అవకాశమే లేదు, షాప్ దొరకదు. అతను మరి నీకు 30 lakhs 65 lakhs కట్టినప్పుడు ఈ అమౌంట్ తన ప్లేస్ కూడా చూపించాలి కదా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆలోచించాలి. కాబట్టి అందుకే నేను దూరంగా పెట్టా. ఎక్కడి నుంచి 220 మీటర్స్ నేను మెజర్ చేసి ఫిజికల్గా ఇంకా ఒక 5 మీటర్ల అవతలనే అవుట్స్కట్స్లో పెట్టాను. అది కంప్లీట్ అవుట్స్కట్స్ షాప్ ఎస్టాబ్లిష్మెంట్. మీరు చూడండి, నైట్ డే టైంలో అసలు సింగిల్ ఒక్కరు కూడా కస్టమర్ బోర్, అసలు బిజినెస్ జరగదు.
చూసినాం, మేము అన్నీ చూసినాం. సాయంత్రం 6 గంటల నుంచి.
ఈవినింగ్ జరుగుతుంది. మరి అంత అమౌంట్ కట్టినప్పుడు అందులో పబ్లిక్ ప్లేస్లో రెసిడెన్షియల్ జోన్ లేదు నీకు, ఇక్కడ నీకు లేదు, ఓపెన్ ప్లేస్లో ఉన్నది. ఓపెన్ ప్లేస్ ఉన్నప్పుడు మనం వాళ్ళకి చెప్తాము.
Sir, okay sir.
పెడదాం. అన్న ఈ చేతి తీసిరా. గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, భారతదేశ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు, భారతదేశ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు, సాంకేతిక ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు,
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
రాజీవ్ గాంధీ గారు.
రాజీవ్ గాంధీ గారి 34వ వర్ధంతి సందర్భంగా ఆదోని పట్టణంలో కాంగ్రెస్ ఆఫీస్ నందు వర్ధంతిని కార్యకర్తలతో గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు భారతదేశంలో పైలట్గా పనిచేస్తూ ఆయన్ను ప్రధానమంత్రి చేసిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి నాయకులు, అపోజిషన్ వాళ్ళంతా ఆయన పైలట్, ఆయనేమి అడ్మినిస్ట్రేషన్ చేస్తారని చెప్పి విమర్శలు చేయడం జరిగింది. ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశానికి 18 సంవత్సరాల ఓటింగు, పంచాయతీరాజ్ వ్యవస్థ అయితేనేమి, IT అయితేనేమి, ఎంత పరిపాలన అంటే రాజీవ్ గాంధీ గారు ఆయన లుక్ పార్లమెంట్లో కాలు పెడితే ఆయన లుక్ కానీ ఆయన చేసినటువంటి మంచి మంచి పనులు ఏ ప్రధానమంత్రి చేయడు, అలాంటి పనులు చేయడం జరిగింది. అప్పుడు అపోజిషన్లో రాజీవ్ గాంధీ గారు మంచి పరిపాలన అర్హుడు అని చెప్పి అందరూ పొగడెత్తున్నారు. అలాగే ఆయన క్యాబినెట్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కూడా క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు. అప్పుడు కేరళ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ అంతా ఎలక్షన్ జరిగినాయి. అప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని పాండిచేరి, తమిళనాడు అయిన తర్వాత ఉత్తరప్రదేశ్ ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. ఆయనకు ఫండ్ ఇచ్చిన తర్వాత ఆయన రూపాయి రూపాయి లెక్క అకౌంట్స్ చూపించి పార్లమెంట్లో రాజీవ్ గాంధీ గారు సబ్మిట్ చేస్తే, ఆ రోజు రాజీవ్ గాంధీ గారు పార్లమెంట్లో ఉభయ సభల్లో ఒకటే చెప్పినాడు, ఇలాంటి నాయకులు మన కాంగ్రెస్ పార్టీలో ఉండవలసిన ఆవశ్యకత ఎంత ఉంది, ఇలాంటి వాళ్ళు చాలా అరుదని చెప్పి పార్లమెంట్లో ఈ కోట్ల విజయభాస్కర్ రెడ్డిని చాలా పొగడితో ముంచెత్తినారు రాజీవ్ గాంధీ గారు. ఆయన చేసినటువంటి ఘనత మనం ఈ రోజు కూడా మర్చిపోము. అలాంటి రాజీవ్ గాంధీ గారిని ఎల్టీటీ వాళ్ళు పెరంబూరులో బాంబులేసి చంపడం జరిగింది. అది భారతదేశానికి చాలా చెడు. ఒకటే నేను మన కాంగ్రెస్ పార్టీలో యువకులకందరికీ రిక్వెస్ట్ చేసుకునేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు రాజీవ్ గాంధీ గారి ఆశయాలు నెరవేరుస్తాం. రాబోయే రోజుల్లో 29లో తప్పకుండా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. నా పేరు Devisetti Prakash, ex APMC chairman, Adoni.
ఈరోజు దేశవ్యాప్తంగా మాజీ <clears throat> ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారి డెత్ యానివర్సరీ చేయడం జరుగుతుంది. ఆయన మన ఆదోనిలో ఒకటే కాకుండా మొత్తం దేశంలో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో, ప్రతి అసెంబ్లీలో రాజీవ్ గాంధీ గారి ఈ వర్ధంతి ప్రోగ్రాం జరుగుతుంది. ఆయన అతి చిన్న వయసులో హైయెస్ట్ ఎడ్యుకేటెడ్గా మొట్టమొదటి ప్రధానమంత్రిగా మన దేశానికి అయ్యారు. ఆయన అయిన తర్వాత మనకి <clears throat> computer first ఇండియాలో ఆయన ఆధ్వర్యంలోనే వచ్చింది. ఆయన మంచి మంచి ప్రాజెక్ట్స్, యూత్కి ఉపయోగపడే ప్రాజెక్ట్స్ అవన్నీ దండికి చేసినారు ఆయన. ఈరోజు ఆయన ఇన్ని సంవత్సరాలు అయితే కూడా ఆయన మా దేశ ప్రజల గుండెల్లో ఉన్నారని చెప్పి నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన ఆదోని కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో దేశ సాంకేతిక అన్ని భారతదేశంలో ఒక నిర్వచనం తెలియజేసిన భారత మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి 34వ వర్ధంతి సందర్భంగా ఆయనకి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఘన నివాళి అర్పిస్తున్నాము. ఆయన చేసిన సేవలు భారతదేశం బతికున్నంత వరకు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు తాయణ, ఆదోని కాంగ్రెస్ పార్టీ నాయకుడు.